హాయ్ హలో అండి, welcome to Blessy Jidugu channel. నా వాయిస్లోనే అర్థమైపోతుంది కదా, సూపర్ హ్యాపీనెస్. ఈజీగా సింపుల్ ప్రిపరేషన్తో సూపర్ టేస్టీ అద్రిపోయే రుచిలో చక్కటి చికెన్ ఫ్రై చేసి చూపిస్తాను. ఈ చికెన్ ఫ్రై వంట రాని వాళ్ళు, బ్యాచిలర్స్, బిగినర్స్ అయినా సరే ఈజీగా చేసే విధంగా ఉంటుంది ఆ ప్రాసెస్. పదండి చేసి చూపిస్తాను ఈ ప్రాసెస్ ఎలా చేయాలో. ముందుగా సబ్స్క్రైబ్ బటన్ ఒక్కసారి నొక్కేయండి నాది. ఇప్పుడు ప్రిపరేషన్ చూద్దాము. బాండి పెట్టేసుకొని ఒక ఫైవ్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఫ్రై కదా, చికెన్ ఫ్రై కదా, కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ ఎక్కువ ఉంటేనే కొంచెం బాగుంటుంది చికెన్ ఫ్రైకి. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ షాజీరా, ఒక బిర్యానీ ఆకు ఇలా కట్ చేసుకొని వేసుకోండి. తర్వాత స్టార్ పువ్వు, ఒక త్రీ స్టార్ పువ్వుల్ని తుంచుకొని అయినా వేసుకోవచ్చు, లేదా అలానే వేసేసుకోవచ్చు. అవి కొంచెం హీట్ అయిన తర్వాత తరిగి పెట్టుకుని ఉంచుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి. ఆనియన్స్ని స్లైసెస్గా కట్ చేసుకోవాలా. పచ్చిమిర్చిని రెండు సగాలు చేసుకుంటే చాలు. అలా చేసుకుంటే చూడటానికి తినడానికి చాలా బాగుండిద్ది. ఈ మసాలాలన్నీ పచ్చిమిర్చికి పట్టి కూడా మిర్చిని సహా వదిలిపెట్టకుండా తింటారు. ఇప్పుడు ఈ ఆనియన్స్ అన్నిటిని ఆయిల్లో ఒకసారి తిప్పేసి ఒక సిమ్లో పెట్టేసుకొని ఫ్రై చేయండి. ఇదే స్టేజ్లోనే కొంచెం కొత్తిమీర ఎస్ కొత్తిమీర వేసుకోవాలి ఈ స్టేజ్లో. ఈ స్టేజ్లో కొత్తిమీర వేయటం వల్ల ఆయిల్లోనికి కొత్తిమీరలో ఉన్న ఫ్లేవర్ దిగేసి బాగుండిద్ది టేస్ట్ అనేది. అందుకని నేను ఫ్రై చేసేటప్పుడు ముందే కొత్తిమీర వేస్తాను. ఇలా కొత్తిమీర వేసి ఒక టూ మినిట్స్ ఫ్రై చేసిన తర్వాత కేజీ చికెన్ తీసుకుంటున్నాను. ఇక్కడ కేజీ చికెన్కి రెండు టేబుల్ స్పూన్స్ నిండా ఫ్రెష్గా రుబ్బుకొని ఉంచుకున్న అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ వేయాలి. మనం ఏ మసాలాలు వేయ అవసరం లేదండి. ఈ అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ వేసుకొని చికెన్ ఫ్రై చేసుకున్నా చాలా ఈజీగా సింపుల్గా అలా నోట్లోకి వెళ్ళిపోతుంది చికెన్. ఇలా చి వేసేసుకొని ఒక్కసారి తిప్పుకొని ఫైవ్ మినిట్స్ సిమ్లోనే పెట్టుకొని వేయించుకోండి. వేయించిన తర్వాత ఒక కేజీ చికెన్ నీట్గా వాష్ చేసుకుని ఉంచుకున్న చికెన్ని ఆయిల్లో ఈ వేసేసి టూ టేబుల్ స్పూన్స్ ఉప్పు, మనకి రుచికి తగినంత ఉప్పు ఇక్కడే వేసుకోండి. మనం ముందే మ్యాగ్నేట్ చేయట్లేదు, ఇక్కడే వేస్తున్నాం కాబట్టి సరిపోయినంత ఉప్పు పసుపు వేసేసుకొని ఆయిల్లో మొత్తం ఇది కలిసేటట్లు ఆనియన్స్, ఈ పచ్చిమిర్చి, అల్లం చిన్న పేస్ట్ అంతా ఈ ముక్కలకి పట్టేటట్లు మొత్తం నీట్గా కలుపుకోవాలా. ఎందుకు ముందు ఇక్కడే చూసుకోమంటున్నాను అంటే చివర్లో వేస్తే ఉప్పు అనేది ముక్కలకి పట్టదు, అప్పుడు ముక్కలు చప్పగా ఉంటాయి. అది కాక సాఫ్ట్ అవ్వవు ముక్కలు, గట్టిగా రబ్బర్ ముక్కలాగా ఉంటాయి. అందుకని చెప్పేసి ముందే మనము ఉప్పు వేస్తే సాఫ్ట్నెస్ అవుతాయి ముక్కలు, ప్లస్ ముక్కలకు కూడా చక్కగా స్మూత్నెస్గా ఉంటాయి, రబ్బరీగా ఉండవు. ఇలా ఉంచేసేసి ఒక ఫైవ్ మినిట్స్ మూత ఏమి పెట్టొద్దు ముందు ఫైవ్ మినిట్స్. ఎప్పుడైనా చికెన్కైనా మటన్కైనా ఆనియన్స్లో ఆయిల్లో వేసేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మూత అనేది పెట్టకూడదు. అప్పుడు పెట్టకపోవటం వల్ల నీచు వాసన పోయిద్ది, మంచి స్మెల్ వస్తుంది అన్నమాట. అందుకని చెప్పేసి మూత పెట్టకూడదు. ఇలా ఫ్రై అవుతూ ఉన్నప్పుడు వాటర్ అంతా పోయే వరకు ఉంచి మధ్యలో నేను ఒకసారి మూత పెట్టి తీసాను. ఆ వాటర్ పోయిన తర్వాత మళ్ళీ మూత తీసాను. మధ్యలో మూత పెట్టుకుంటూ తిప్పుకోవాలా, తిప్పుకుంటే అడుగంటదు. చూడండి, ఇక్కడ మళ్ళీ సెకండ్ టైం ఇది మూత పెడుతున్నాను. ఫస్ట్ ఫైవ్ మినిట్స్ ఉంచేసిన తర్వాత మూత పెట్టి తీసాను. నీరంతా వచ్చేసింది, చాలా వరకు పోయిన తర్వాత మళ్ళీ నీరంతా పోయిన తర్వాత కూడా ఒక్కసారి మూత పెట్టుకుంటే ఇప్పుడు సాఫ్ట్ అవుతాయి ముక్కలు, చక్కగా లోపల వరకు ఉడికిపోతాయి. మూత పెట్టుకోకపోతే లోపల వరకు ఉడకదు, పైన రెడ్డిష్గా వచ్చేసి లో పైన ఉడికి తప్ప లోపలికి ఉడకదు. చికెన్ పీసు లోపల వరకు ఉడకాలి, ఫ్రై అవ్వాలి అంటే ఖచ్చితంగా మూత పెట్టాలి. చూడండి, మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత తీసి తిప్పిన తర్వాత ముక్కను చూసారా, జస్ట్ అలా తీస్తేనే చక్కగా ఉడికిపోయింది. ఈ స్టేజ్లో ఒక టేబుల్ స్పూన్ నిండా కారం లేదా మీ టేస్ట్కి తగినంత కారము, నేను ఒక బ్రాండెడ్ కంపెనీదే ఎన్టీఆర్ మసాలాను సంథింగ్ ఏదో ఒక బ్రాండెడ్ కంపెనీదే చికెన్ మసాలా వేసాను అనమాట. ఈ చికెన్ మసాలా కూడా వేసేసి జస్ట్ అలా తిప్పుకొని ఒక్క ఫైవ్ మినిట్స్ అలా వదిలేసేయండి. ఇది తిప్పుతున్న లోపు మీరు చూస్తూ ఉండండి. నేను మిమ్మల్ని ఒక మంచి రిక్వెస్ట్గా అడుగుతున్నాను, ప్లీజ్ నా ఛానల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వంట కనుక మీకు నచ్చితే మీరు ఇలానే చేస్తారా లేకపోతే డిఫరెంట్గా చేస్తారా నాకు కామెంట్స్లో తెలియచేయండి. ఇలానే చేస్తే ఇలానే చేస్తాం మేము కూడా అని ఒక చిన్న కామెంట్ బాక్స్లో పెట్టొచ్చు కదా. లేకపోతే మీరు ఎలా చేస్తారో నాకు ఒక సజెషన్ ఇవ్వండి, నేను ఇంకా అలా ట్రై చేయడానికి చూస్తాను.
నీ చేయి తగిలింది, ఆగింది. నీ చేయి తగిలి ఆగింది.
ఇలాగా మొత్తం నేను చేసిన ప్రాసెస్ అయితే సింపుల్ ప్రాసెస్ అండి, వెరీ సింపుల్.
వచ్చిందే, నీ చేయి తగిలి ఇప్పుడు ఆగింది. నేను దోస్తాయా? అదట్ట.
ఇలా పైన కొత్తిమీర కూడా వేసేసుకుని ఒక టూ మినిట్స్ ఫ్రై అవ్వనివ్వండి. ఫ్రై అయిన తర్వాత తర్వాత తీసేసుకొని చక్కగా తినటమేనండి. చూస్తుంటేనే చూడండి ఎంత టెంప్టింగ్గా ఉందో. చక్కగా పీసు ఉడికిపోయింది, ఎక్కడ ముక్క అనేది చిదురైపోలేదు. చిదురవ్వకుండా ఉండాలంటే మూత పెట్టుకోవాలి. టూ త్రీ టైమ్స్ అన్నా మూత పెట్టి తీసి తిప్పుకుంటూ ఉండాలి, అప్పుడు చిదురైపోదు. చక్కగా చూడండి ఎంత బాగుందో. జెంట్స్ అయితే ఇంకా మంచి వేరే ఒక దాంట్లో మంచిగా ఎంజాయ్ చేయొచ్చు దీంట్ని. సూపర్ టేస్టీగా ఉంటుందండి. కొత్తిమీర పచ్చడిలో కానీ పచ్చిమిరపకాయ టమాటా పచ్చడి తింటూ ఇది సైడ్ డిష్గా పెట్టుకోండి, సూపర్గా ఉంటుంది. Thank you.